Hello all, welcome to my channel. ఇది మా పండగ vlog. భోగి ముందు రోజు నైటే మేము ముగ్గులు పెట్టేసుకున్నాం అనమాట. మా అత్తయ్య గారు అయితే ఈ ముగ్గు వేశారు. వాళ్ళ చిన్నప్పటి నుంచి భోగి ముందు రోజు ఈ ముగ్గు వేస్తారట. నేను ఇక్కడ కలర్స్ వేస్తున్నాను. కలర్స్ వేసి దాని మీద ముగ్గేస్తే కొంచెం ఈజీ అవుతుందని. ఇలా నైట్ ముగ్గులు పెట్టేసుకుని పడుకున్నాము. మార్నింగ్ మళ్ళీ భోగి మంట అది ఉంటుంది కదా, కొంచెం ఇబ్బంది అవుతుంది, అక్కడ ఎంజాయ్ చేయడానికి ఉండదని. ఈ వీడియోలో కనిపించేది మా హస్బెండ్తో పాటు మా బావగారు వాళ్ళ వైఫ్ అనమాట. ఆయన ఓపిగ్గా పొద్దున్న 4 గంటలకు లేచి అందరినీ లేపడం మొదలుపెట్టారు.
చెప్పానండి. చెప్పాను. స్టార్ట్ అయింది అంటుకుందని
అక్కడి నుంచే మా హడావిడి మొదలు. అందరం కాసేపు అక్కడే ఎంజాయ్ చేసామండి. ఈలోపు కొద్దిగా వెలుతురు మొదలైంది. విహారి లేచాడు.
హాయ్.
వాడికంతా వింతగా అనిపించింది. భోగి అనగానే మేమందరం కూడా ఇంట్లో అత్యసర పచ్చిపులుసు ఈ రెండు నైవేద్యం పెడుతూ ఉంటాం అమ్మవారికి. ఆ అత్యసరలోకి పచ్చిపులుసు కాంబినేషన్ అనమాట, వంకాయ పచ్చిపులుసు. ఆ వంకాయల్ని ఇక్కడ కాలుస్తున్నాము. ఆ భోగి మంటలో వేసామన్నమాట.
చేత్తో పట్టు కాల్చాలి, చేత్తో పట్టు కాల్చాలి దాన్ని.
అట్ల కాడికి ఏమవుతుంది? ఆ? చేత్తో పట్టుకున్నా
వంకాయ కాదు, అట్లకాడనే.
మీరు సాయిబాబా అవుతారు.
అట్లకాడనే అదిగో.
ఒరే చేత్తో పట్టుకోవాల్సిన ఎంత వేడిగా ఉంది తెలుసా అక్కడ మొహానికి కొట్టే.
ఇది మేము రాత్రి పెట్టిన ముగ్గు అనమాట. చాలా అందంగా ఉంది. ఈ గీతల ముగ్గులు చాలా అందంగా ఉంటూ ఉంటాయండి.
రెండు రసకులను తినేళ్ళొచ్చుగా.
ఈ లోపుగా మా పిల్ల గ్యాంగ్ అంతా ఇలా క్రికెట్ బ్యాట్లు పట్టుకుని పార్క్కి వెళ్ళిపోతున్నారు క్రికెట్
రసకులు.
అదిగో.
ఆడుకోవడానికి.
అది అది.
ఆ ఏజ్లో పండగ అంటే సరదాగా కజిన్స్తో కలిపి ఆటలు ఆడుకోవడమే కదా. నాకైతే అదే గుర్తొస్తుంది. ఈ ఆవులు ఎప్పుడూ ఆ చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటాయండి. వచ్చి ఏదుంటే తిని వెళ్తూ ఉంటాయి.
నిన్నొచ్చాడు.
కాలిందంటావా?
కాలిపోతున్నానే.
విహారీ భోగి స్నానం చేసేశాడు. వీడి డ్రెస్సు అత్తయ్య గారు కాశీ నుంచి తెచ్చారనమాట.
హాయ్ విహారీ.
చాలా ముద్దుగా ఉంది వీడికి. అందరూ రెడీ అయిన తర్వాత మా ఇంట్లో పిల్ల గ్యాంగ్ అంతా ఒక సినిమా తీశారట.
తలుపు తీసి.
ఆ సినిమా కోసమని అందరినీ కూర్చోపెట్టి పెద్దవాళ్ళందరినీ చూపిస్తున్నారు.
ఈ సంక్రాంతి ఎప్పుడు కొంచెం మాట్లాడండి.
దాని రివ్యూస్ కూడా అడుగుతున్నారు.
సంక్రాంతి అండి, సంక్రాంతి వచ్చిందండి డప్పై.
ఎక్స్ట్రాడినరీ ఎడిటింగ్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది. నేను సైలెంట్.
ఓకే you ఏ నేను అంటే కూడా.
ఈరోజు చేశారండి డ్యాన్సులు బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఇక తర్వాత లంచ్ స్టార్ట్ చేస్తాము. మా లంచ్ పొటాటో ఫ్రై, ముక్కల పులుసు, మామిడికాయ పప్పు, పనసపొట్టు కూర, స్వీట్ చక్కెర పొంగలి, బొబ్బట్లు, పచ్చి పులుసు. పొద్దున వంకాయలు కాల్చంగా దాంతో వడియాలు వేసి పచ్చి పులుసు చేశారు మా అత్తయ్య గారు. ఇంకా గుమ్ముడడియాలన్నమాట, బొబ్బట్లు కూడా ఉన్నాయి. ఇది మా స్పెషల్ పండగ స్పెషల్. ఇందులో మీకు నచ్చే ఐటమ్స్ సరదాగా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలా అందరం కలిసి కాసేపు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ లంచ్ చేసేసాము. లంచ్ తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్నాం. తర్వాత విహారి భోగిపళ్ళకని రెడీ అవుతున్నాం అనమాట. భోగిపళ్ళకి పువ్వులు, చిల్లర డబ్బులు ఉంటాయి కదా అవి, రేగిపళ్ళు, శనగలు ఇవన్నీ కలిపి మిక్స్ చేసాం అనమాట. వీడికి సెకండ్ ఇయర్ ఇది. లాస్ట్ ఇయర్ అమ్మ దగ్గర చేసాము, ఈ ఇయర్ అత్తయ్య గారి దగ్గర చేసి అవన్నీ రెడీ చేసేసాము. ఇంకా పేరెంటాలు వస్తారండి, పిల్లలందరినీ వరుసగా కూర్చోబెట్టి ఇలా వాడికి భోగిపళ్ళు అయితే పోసేసాము. భోగిపళ్ళు సాధారణంగా 5 ఏళ్ల వరకు పోస్తారని నాకు తెలుసు, కానీ కొన్ని చోట్ల 12 ఏళ్ళు వచ్చే వరకు కూడా పోస్తారట. మరి మీ ఏరియాలో ఏ ఏజ్ వచ్చే వరకు భోగిపళ్ళు పోస్తారు పిల్లలకి అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీ ఏరియా పేరు కూడా మెన్షన్ చేయండి.
బుద్ధులను సగు భారతీ మూర్తి, శక్తియుక్తులను సగు భారతీ మూర్తి.
ఇలా మొత్తంగా భోగి రోజు హడావుడి కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ డే సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళామన్నమాట. అక్కడ కజిన్స్తో కూడా చాలా ఎంజాయ్ చేసాము. ఈస్ట్ గోదావరి వరికి మాత్రమే కాదండి, ఈ పామ్ ఆయిల్కి, కొబ్బరి చెట్లకు కూడా చాలా ఫేమస్. అలాగే మామిడి చెట్లకు కూడా జీడి మామిడి ఇలాంటివన్నీ కనబడుతూ ఉంటాయన్నమాట. ఇది ఎర్రవరం ఆంజనేయ స్వామి స్టాట్యూ. ఇది పెద్ద ల్యాండ్ మార్క్ ఇక్కడ. మా ఊరిలో కొండలు ఉంటాయండి. ఇదిగో కొండలు స్టార్ట్ అయ్యాయంటే మా ఊరు వచ్చేసినట్టే. ఒకప్పుడు కొండరాయికి మా ఊరు చాలా ఫేమస్ అనమాట. చాలా దూరం ఎక్స్పోర్ట్ అయ్యేదని విన్నాం మేము.
మన ఇంట్లోదేనా?
దెబ్బదే ఆ వేళ వచ్చిందా? ఇంకా ఎక్కడ ఉంది?
మా ఇంట్లో చాలా పూల మొక్కలు ఉంటాయండి. అలాగే కూరలు కూడా అమ్మ ఎన్నో పండిస్తూ ఉంటుంది. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మా ఇంటికి వెళ్ళినప్పుడు నాకైతే. ఈస్ట్ గోదావరిలో మామిడి చెట్లు ఎక్కువ అని చెప్పాను కదా, ఇది మా ఇంట్లో మామిడి చెట్టు అనమాట. ఇలాంటి చెట్లు రెండు ఉన్నాయి, పనస చెట్లు, మామిడి చెట్లు, ఇలా చాలా రకాలు ఉన్నాయి. అప్పుడే పూతలు వచ్చేస్తున్నాయి. మేము ఉండే చోట మామిడి చెట్లు అసలు ఉండవండి. ఇవి చూస్తే చాలా ఆనందంగా అనిపిస్తుంది నాకు. తర్వాత సాయంత్రం మా కజిన్స్ని వెళ్ళి కలిసాము.
ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్కి వెళ్తావా? ఏ అబ్బా, ఇంటర్మీడియటా? ఓహో, ఉజ్జిగడితోటే. ఇంటర్ సెకండ్ ఇయర్, సెవెంత్. బో, చాలా తక్కువ గ్యాప్ ఉంది మీ ఇద్దరికేను.
ఇలా పండక్కి మా హస్బెండ్ వైపు రిలేటివ్స్ని, మా రిలేటివ్స్ని ఇద్దరిని కూడా కలిసి వచ్చాము. ఇవి మా పండగ విశేషాలు.